హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మా పత్తి చేనులో ఉన్న గింజలు పెట్టిర్రు, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి, చూస్తూ ఉన్నారు కదా. మా మామయ్యనేమో గుంటుకు కొడతా ఉన్నాడు. వ్యవసాయం అంటే నిజంగా మస్తు కష్టం ఉంటా ఉంటుంది. వర్షం కోసం ఎంతో ఎదురు చూసి విత్తనాలు పెడితే అక్కడక్కడ చెట్లు మొలవలేవన్నమాట. ఆ విత్తనాలు కొన్ని దగ్గరనేమో అంత ఏదన్నా చిన్న చిన్న గడ్డి ఉన్నా రాళ్ళున్నా అవి ఎదగవన్నమాట. మా అత్తమ్మనేమో గడ్డి వీకుతూ చెట్లు లేని దగ్గర గింజలు పెట్టుకుంటా వస్తా ఉన్నది. మా మామయ్యనేమో గుంటు కొడతా ఉన్నాడు. ఇప్పుడు మామయ్య ఎడ్లతోని గుంటు కొడతా ఉన్నాడు కదా. మేము ఎక్కడ చూసినా మిషన్లే కనబడతా ఉన్నాయి. అప్పట్లో అంటే మనం ఎడ్లనే నమ్ముకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు మిషన్లు ఎక్కువైపోయినాయి, దేనికైనా వరి కోత మిషన్ అని చెప్పేసి వ్యవసాయం ప్రతి దానికి మిషన్లు అనేవి వచ్చేసినాయి. ఇంకా మా ఎడ్లు చూడండి మంచిగా స్ట్రాంగ్ ఉంటా ఉంటాయి. వాటికి ఎప్పటికీ మామయ్య నీళ్లు పెట్టి మేతేస్తూనే ఉంటాడు. అవి ఇంకో ఇట్లా పనులు చేస్తూనే ఉంటాయి. ఎడ్లు వ్యవసాయానికి బాగా ముఖ్యం. మాకు ఇప్పటి వరకు ఈ వ్యవసాయానికి బాగా తోడ్పడ్డాయి అంటే ఎడ్లే. ఎందుకంటే పత్తి ఇక్కడ వ్యవసాయం అంటే ఇంటి నుంచి చేనికి రావడానికి ఎట్లా హెల్ప్ అవుతాయో అట్లనే ఏదైతే పత్తి ఉన్నా మొక్కజొన్న ఉన్నా సంచులు మళ్ళీ ఇంటికి చేరవేయడానికి లేకపోతే మార్కెట్ దగ్గరికి తీసుకుపోవడానికి ఎడ్లు బాగా ఉపయోగపడతా ఉంటాయి. ఇట్లా గుంటు కొడతా ఉన్నారు. నా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తా ఉన్నాయి. మా అమ్మ గుంటుకు కొడతా ఉంటే ఇప్పుడు ఇనుపది ఉన్నది కదా, మా దగ్గరనేమో చెక్క ఉన్నది అనమాట. ఆ మధ్యలో నేను కూర్చుంటా కూర్చుంటా అని ఎప్పటికి ఏడ్చేది. ఒకసారి కూర్చొని కాళ్ళని ఇరికించుకొని ఒకటే ఏడ్చి వేసిన. అప్పటి నుంచి గుంటుకు జోలికి పోలేదు. ఆ ఎడ్లు అంతే అని భయం ఉండేది, కాకపోతే ఎడ్ల దగ్గరనే ఆడేదనమాట. మాకు చిన్న చిన్న ఆవులు అవి ఉంటే వాటికి పిండి పెట్టేది, మస్తు అనిపించేది. మంచి చల్లైన వాతావరణంలో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం అనమాట. అట్లనే విలేజ్ ఎంకేటీవీలో స్కిట్లు తీస్తూ ఉంటాం కదా, అత్త అత్తయ్య మామయ్య పాత్ర ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి కూడా చేస్తూ ఉంటాం అనమాట. మళ్ళీ అత్తమ్మ మామయ్యని కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ చేయమన్నమాట. వాళ్ళు అనేది కూడా ఒక వృత్తే కదా వ్యవసాయము. అందులో భాగంగానే వాళ్ళు తినడానికి ఆగినప్పుడు లేకపోతే ఏదో ఒక కాస్త సమయం ఉంటుంది కదా వాళ్ళకి పని లేనప్పుడు, ఆ కాస్త సమయంలోనే విలేజ్ ఎంకేటీవీ కోసం స్కిట్లు అనేవి చేస్తూ ఉంటాము. ఆ ఛానల్కి వెళ్ళి స్కిట్లు కూడా చూస్తారు అనేసి అనుకుంటా ఉన్నాము. ఇప్పుడైతే ఇంకో ఇట్లున్నది, ఒకసారి మామయ్యని అడిగి తెలుసుకుందాము.
చాలు ఈ చాలు చూసిలా చాలు ఎంత చక్కగా అంటే ఇలా చక్కగా సాలు ఉంటాయి అన్నట్టు. పది సార్లు ఎటు చూసినా ఎటు చూస్తే ఇటు చక్కగా అనిపిస్తాయి, ఎటు చూస్తే ఇటు చక్కగా అనిపిస్తాయి,
అవును, ఇటు క్రాస్ చూస్తే క్రాస్ చక్కగా అనిపిస్తూ ఉంటాయి, ఇటు స్టేట్ చూస్తే స్టేట్ చక్కగా అనిపిస్తూ ఉంటాయి.
క్రాస్ చక్కగా అనిపిస్తాయి. ఇలా క్రాస్ చూస్తే క్రాస్.
ఇవి ఇట్లా ఎందుకు అంటే గుంటుకు కొట్టి మరీ విత్తనాలు వేస్తారు కదా బాబా.
అచ్చు అచ్చు వేసి విత్తనాలు వేస్తారు.
అచ్చు పోసి అచ్చు.
అచ్చు వేసి వర్షం కొట్టిన తర్వాత విత్తనాలు వేస్తారు అన్నట్టు.
ఆహా,
విత్తనాలు వేసే ముందే అచ్చు వేసి ఉంచుతారు ఫస్ట్.
ఇగో ఇక్కడ చూడండి, ఇది డబ్బా షేప్లో ఉన్నది.
అది ఫస్ట్ భూమిని అది
ఇగో ఈ డబ్బా షేప్లో ఉండి అటు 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 ఇటు ఇటు, ఎందుకంటే ఏరేటప్పుడు కూడా మంచిగా వీలు ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి.
ఏరేటప్పుడు ఎక్కువ గుండు కొట్టేటప్పుడు నీళ్ళు కట్టేటప్పుడు నీళ్ళు కట్టి చక్కగా నీళ్ళు పోవాలన్నట్టు. అట్లా వీటన్నిటికీ వీలు ఉండడానికి ఇట్లా చేస్తారనమాట. ప్రతి
ఇప్పుడు నేల ఇంత సారవంతంగా ఇట్లా కనబడతా ఉన్నది కదా, మా అత్తమ్మ మొత్తం చిన్న చిన్నగా ఉన్న గడ్డి కూడా మొత్తం తీసేసుకుంటా వచ్చింది. ఎరువు పోస్తారు ముందే.
ఇట్లా ఇట్లా చిన్న గిడ్డ ఉన్నది గడ్డి, గిడ్డ ఇంత చిన్న గడ్డి కూడా ఇలా తీస్తాను అన్నట్టు.
గిది గిది ఇట్లా ఏదన్నా చెట్లు చెత్త ఉన్నా అవంతా తీసేసుడు. ఈ నేలను ఎప్పటికీ కాపాడుకుంటూనే వస్తారు, ఎందుకంటే నాలుగు నెలలకు ఒకసారి పంట వేయాలి కదా. ఇది ఇంత సారవంతంగా కనబడడానికి ముందే ఎరువేస్తారు, ఎందుకంటే ఎడ్ల పెండ ఉంటుంది కదా, ఆ పెండ అంతా పెంట దగ్గర కుప్ప చేస్తారు. ఆ కుప్ప తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పోసుడు. ఇదివరకు ఒక వీడియో కూడా చేసినాం కదా, మొత్తం ఆ ఎరువు కూడా మట్టిలో కలవడానికి మళ్ళీ మన రెక్కలు మొత్తం కష్టపడుతూనే ఉండాలి. వ్యవసాయం అంటే ఎప్పటికీ ఖాళీ లేకుండా చేస్తూనే ఉండాలి. డ్యూటీలు ఉన్న వాళ్ళు మేము ఓటీ చేసినాం, మేము ఎక్స్ట్రా డ్యూటీ చేసినాం అని అంటారు కదా. కాకపోతే వ్యవసాయం మాత్రం పొద్దుట సూర్యుడు సూర్యుడు వచ్చిండు అంటే సూర్యుడు అస్తమించేదాకా వాళ్ళు నేలని నమ్ముకొని ఇక్కడనే ఉంటారు. మా అత్తమ్మ మామయ్య అయితే ముఖ్యంగా, మా అత్తమ్మకైతే ఇక చేను రాకపోతే నిద్ర పట్టది.
ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైనా నడిస్తే ఒక ఒక సాలు మందం నడుస్తాం, ఒక సాలు రెండు సార్ల మందం నడుస్తాం, కొంచెం నడుస్తాం. ఇది ఎన్నో కిలోమీటర్లు అటు ఆ గుంటు కొడుతూ నడుచుకుంటూ పోవాలి, అది లేపుకుంటూ పట్టుకొని పోవాలి, ఆ బరువును ఆపుకుంటూ పోవాలి. ఎన్నో కిలోమీటర్లు నడుస్తారు. ఎందుకంటే అక్కడ నుండి ఎక్కడ నుండో కొట్టుకుంటూ వస్తాడు మా డాడీ.
అక్కడ అత్తమ్మ
సుమారు ఒక ఐదు వందల సార్లు అటు పోయి ఇటు రావాలి, ఐదు వందల సార్లు అటు పోయి ఇటు రావాలి.
ఆ మధ్యలో మధ్యలో మళ్ళీ ఎట్లా ఆ గుంటుకు మొత్తం మట్టితోని ఇట్లా అయిపోయి ఆగిపోతా ఉన్నది. అది మొత్తం క్లియర్ చేసుకోవాలి మొత్తం మట్టినంతా. ఇంకా అది ఇనుపది కాబట్టి ఇట్లుందనమాట.
చెత్త ఆ చెత్త పలుక్కి పట్టకుండా ఇట్లా పారతోని పారకట్టెతో తీస్తారు అన్నట్టు, పారకట్టెతో తీస్తారు. అది అట్లా కొట్టుకునే రావాలి పలుకు గుంటుకు అన్నట్టు. ఇది ఇంకా పల గడ్డి బాగా అయితే చెట్లు బాగా పెరిగినాక పారల గుంటుకు వేస్తారు. మూడు పారలు ఉంటే ఆ గుంటుకు వేస్తారు. ఎడ్ల దగ్గర పోకు, ఎడ్లు పల్లె అయితే.
మా ఆయన చిన్నప్పుడు వ్యవసాయం చేసి ఉన్నాడు వాళ్ళ తాతతోనే, అందుకోసం మా ఆయనకు ప్రతి ఒక్కటి క్లియర్గా తెలుసు. నేనేమో ఓన్లీ చూసి ఆస్వాదించేదాని అనమాట, అందుకోసం నాకు కొన్ని తెలుసు. మా ఆయనకు వ్యవసాయం మొత్తం తెలుసు, అంటే వ్యవసాయం గురించి మొత్తం తెలుసు, ప్రతిదీ చేసి ఉన్నాడు, ఆ కష్టం బాగా తెలుసు అనమాట. అదే మా బావ, ఈ ఎడ్లతో నీకు ఎంత అనుభవం ఉన్నది? చిన్నప్పటి నుంచి ఉన్నాయా ఈ ఎడ్లు నీతోని?
ఈ ఎడ్లు లేటెస్ట్గా వచ్చినాయి. అంటే ఈ ఎడ్లు నాకు ఈ ఎడ్లతో అనుభవం లేదు, నాకు చాలా ఎడ్లతోనే అనుభవం ఉండే. అంటే నేను ఎడ్ల కాసేది కూడా. ఎడ్లను కొట్టుకొని ఎప్పటికీ ఎప్పటికి అమ్మలకి ఆవులు ఎడ్లు అట్లా చాలా ఉండేది. వాటిని ఎడ్లను కొట్టుకొని వచ్చి మేపుకచ్చుడు అట్లా ఉండేది అన్నట్టు. బీడు భూములు అప్పుడు ఎక్కువ ఉండే, బీడు భూములలో పోయి మనం మేపాలి. పత్తులు అంటే పత్తులు కూడా అప్పుడు తక్కువ ఉండే, మిరప చెట్లు ఎక్కువ వేసేది, పెరడి మిరప చెట్లు అప్పుడు ఎక్కువ ఉండేది. ఇక వాటిలో పోయి మేపుకొని రావాలన్నమాట. అట్లా
ఇవి ఇప్పుడు నీ మాట వింటే బావ నువ్వు గుర్తు కొట్టాలంటే?
అంటే ఏడ్లైనా కొంచెం ఒక రోజు అలవాటు అయితే కదా అవే ఉంటాయి. అంటే వాటిని కొట్టాల్సిన అవసరం లేదు, వాటిని ఏమనాల్సిన అవసరం లేదు.
మామయ్యకైతే అలవాటు.
మన మాట ప్రవర్తన అనేది వాటికి అర్థం కావాలి, మన సిచ్యువేషన్స్ వాటికి ఏర్పడాలి అంతే.
అర్థం కావాలి, ఏర్పడాలి. అవును, అత్తమ్మ మాట వింటే అత్తమ్మనే ఎడ్ల బండి కట్టుకొని వస్తుంది, కట్టుకోపోతుంది కదా అప్పుడప్పుడు మామయ్య.
మాటి నుండి ఏం లేదు, వాటికి అన్నిటి తెలిసి ఉంటాయి అన్నట్టు. మన ఇల్లు అంటే తెలిసి ఉంటుంది, వేరేటోళ్ళ ఇల్లు అంటే తెలిసి ఉంటుంది, వేరేటోళ్ళ స్థలం, ఇట్లాంటి అన్నీ వాటికి కూడా అన్నీ తెలుస్తాయి.
మళ్ళీ మాట కూడా అర్థమవుతుంది కదా బాబా, మాట కూడా అర్థమవుతుంది మనకు, రియాక్ట్ అవుతూ ఉంటుంది. మనం కోపంగా మాట్లాడితే కోపంగా, మనం ప్రేమగా మాట్లాడితే అట్లా కూడా వాళ్ళకి అన్నీ తెలుసు మనస్తత్వాలు.
అవును అవును.
మామయ్య ఇట్లా ఎడ్లతోని గుంటు కొడతా ఉన్నాడు కదా, ఒక దగ్గర మిషన్ మిషన్ తోని గుంటు కొడతా ఉన్నారు. అది ఎట్లా కొడతారు ఏందనేది అక్కడికి పోయి చూద్దాము. ఇక్కడ ఎక్కడ నడవాలన్నా ఒడ్డు మీదనే నడవాలి. చెట్లు పోయినాయి అని అంటే పొల్లు పొల్లు తిడతారు. అ- అవంత ముఖ్యం అనమాట. ఒక చెట్టుకు ఒక చెట్టే ఆసరా అని చూస్తూ ఉంటారు. ఆ చెట్టు బతకాలని వాళ్ళు ఎంతో కష్టపడతా ఉంటారు కదా, మందులు వేసుడని, లేకపోతే ఈ గడ్డి తీసేసుడని ఎన్నో ఉంటా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ఒక్క చెట్టు కూడా పోవద్దనేసి అనుకుంటా ఉంటారు. బాగున్నావమ్మా?
బాగున్నారా?
పని అయిపోయిందా?
పని అయిపోయింది.
ఏం చేయమైనా ఈరోజు?
కలువ పోయినా గణేష్ మాట కలువ పోయినా ఈ తిరుపతి తిరుపతి.
కలువ పోయినావా? ఆహా, ఎవరికి? ఆహా, తిరుపతి. ఆహా, అయిపోయిందా మరి కలుసుడు? కలుసుడు అయిపోయిందా?
అయిపోయింది.
ఆహా. ఆహా. ఇంగో ఇట్లా చేనులలో పలకరింపులు మంచిగా ఉంటాయి. మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నాకు తెలుసు అన్నమాట. అందరూ ఆప్యాయతంగా పలకరిస్తూ ఉంటారు, మంచిగా ఉంటుంది. ఇక ఇక్కడ చూడండి, ఈ రోడ్డు కనబడుతూ ఉన్నది కదా, ఇదంతా మా పెదనాన్న బాబాయ్ వాళ్ళ చేను కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నది. ఈ రోడ్డు అందరూ డబ్బులు వేసి కొనుక్కున్నదనమాట. ఇది వరకు దారి లేకుండే, ఇట్లా మొరం కూడా లేకుండే, ఏదైనా బండి రావాలంటే దిగబడడం అనమాట. ఇప్పుడేమో మంచిగా మొరం పోసిర్రు అక్కడి నుంచి అక్కడి వరకు. చేనులలో రోడ్డు కూడా ఇగో ఇట్లా పోసుకొని మొరం పోసుకొని అన్ని వాడుకోవాల్సి వస్తుంది. బాగేనా? అయితే అది వరకు మొత్తం ఏం లేకుండా అనమాట. ఇదంతా ఈ రోడ్డు కొను కొనుక్కున్నది అనమాట, అందరు కలిసి డబ్బులు జామ్ చేసి. అక్కడి వరకు కనిపిస్తా ఉన్నది మనకు రోడ్డు.
ఈ రోడ్డు మీద వేరేటోళ్ళని నడవనియరు. అంటే ఇప్పుడు వేరేటోళ్ళు అంటే అటు సైడ్ భూముల వాళ్ళు పైసలు ఇయ్యని వాళ్ళు ఉంటారు కదా, ఈ తోవాళ్ళు నడవద్దు మీరు అంటారు అన్నట్టు, వాళ్ళు పైసలు ఇయ్యరు కాబట్టి
ఉమ్. వా- వాళ్ళు అప్పుడప్పుడు నడిచేటప్పుడు తెలియదు కదా బాబు మనం.
తెలియకుండా నడుస్తారు కానీ తెలిసినప్పుడు అయితే నడవనియరు.
ఇక ఇదే ఆ మిషన్, గుంటకు అవసరం లేకుండా చక్రాలతోని ఆ మిషనే మొత్తం గుంటు కొడతా ఉన్నది. ఓన్లీ మనం దొబ్బకపోతే సరిపోతది. సేమ్ గుంటుకు కొట్టినట్టే ఉన్నది. మనిషి ఇట్లా తీసుకపోతే అయిపోయాయి. మిషన్లతో ఎట్లయినా శ్రమ ఉండదు కదా. కాకపోతే ఎడ్లుంటే మాత్రం ఎడ్లతోనే అనుబంధం ఉంటది. అవిటికి మేతేయాలి, వాటర్ పెట్టాలి అని అనుకున్న వాళ్ళు అదంతా కష్టం, ఎప్పటికీ ఎడ్ల మెయింటెనెన్స్ చూసుకోవాల్సి వస్తది అని అనుకునే వాళ్ళు ఇట్లాంటి మిషన్లు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఈ మిషన్ల మీద ఎక్కువ ఆధారపడుతున్నారు కదా, అట్లా మిషన్లు ఎక్కువ తెచ్చుకుంటా ఉన్నారు. కాకపోతే ఎడ్ల వల్ల ఉపయోగం ఏంటంటే అదే, మనం పత్తి బస్తాలు కానీ మొక్కజొన్న బస్తాలు మన చేనులో వండిన పంట ఇంటికి చేరేయడానికి, మార్కెట్ చేరేయడానికి అవి ఎక్కువ ఉపయోగపడతా ఉంటాయి. కాకపోతే ఇది స్మార్ట్ వర్కింగ్, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది.
దీనిలో స్మార్ట్ వర్కింగ్ కాకపోతే మళ్ళీ అది ఎడ్లుంటే బండి బండి కొట్టుకొని పోవడానికి మంచిగా వీలుగా ఉంటుంది, ఏదైనా మంచిగా మంచిగా ఉంటుంది అన్నట్టు.
అవును.
ఎడ్ల ఎడ్లు ఉంటాయి కానీ దాంతో శ్రమ కూడా ఉంటుంది, పని ఎక్కువ ఉంటుంది, టకటక అయిపోతుంది, స్మార్ట్ టక్కటక అయిపోతుంది, ఏది శ్రమ ఉండదు. పెట్రోల్ ఖర్చు పెట్రోల్ ఖర్చు ఎంత వస్తుంది?
బాబు ఇప్పుడు ఛార్జింగా?
పెట్రోల్ అనుకుంటా నాకు తెలిసి, అడుగుదాం.
నాకు తమ్ముడు అవుతాడు, తమ్ముడిని అడిగి తెలుసుకుందాం ఈ మిషన్కి ఎంత అయిందని. తమ్ముడు ఈ మిషన్కి ఎంత అయింది?
ఈ మిషన్ కొత్తగా ఉంటే మాత్రం యాభై వేలు ఉన్నది, పాత అయితే ఇరవై వేలు. అట్లా తీసుకొని ఇది స్టార్ట్ చేసినాం.
తను చదువుకుంటూ తన తండ్రికి సహాయపడతా ఉన్నాడు. పల్లెటూరులో ఎవరైనా అంతే, వ్యవసాయానికి వస్తూ ఉంటారు, తల్లిదండ్రులకు సాయం చేస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు ఇన్ని ఎకరాలకి ఇన్ని ఇంత పెట్రోల్ కాలుతుంది అనేసి ఉంటుందా?
ఉంటుంది.
ఎంత?
ఎకరానికి మాత్రం టూ లీటర్స్ పడుతుంది. టూ లీటర్స్ పెట్రోల్.
టూ లీటర్స్ పడుతుంది. ఓన్లీ పెట్రోల్ మీద, మనం ఛార్జింగ్ బ్యాటరీ అట్లాంటిది ఏం లేదు.
బ్యాటరీ అంటే ఏముండదు, మొత్తం పెట్రోల్ ఇది.
పెట్రోల్ మనం కార్లో కార్లో ఇంత దూరం పోవాలంటే పెట్రోల్ పోసినట్టు ఇన్ని ఎకరాలు కొట్టాలంటే అన్ని పెట్రోల్ పోయాలన్నమాట, ఇన్ని లీటర్లు.
అంతే. అవును అవును,
అవునా?
ఇది మంచిగా అనిపిస్తుందా, ఎడ్లది మంచిగా అనిపిస్తుందా?
ఇదే బెటర్ ఇంకా ఇట్ల కంటే
ఆహా, ఎడ్ ఎడ్ల కన్నా ఇదే బెటర్ అనిపిస్తా ఉండే.
ఇదే బెటర్ అనిపిస్తుంది ఇంకా ఇట్ల కంటే.
కాకపోతే మనం అంటే ఎక్కువ శ్రమ ఉంటుందా, ప్రెస్ చేయాలా? ఓన్లీ ఇట్లా తీసుకోపోతా కొంచెం పుష్ చేయాలి దీన్ని, ఖచ్చితంగా మన బలం ఉపయోగించ చేయాలి.
ఉంటుంది, శ్రమ శ్రమ ఉంటుంది. పుష్ చేయాలి, పుష్ చేయాలి, పుష్ చేయాలి.
మరి ఎడ్లు కొరత అయిపోతుంది కదా, అది కొంచెం ఎడ్లను మెయింటైన్ చేయాలి.
కష్టం ఇంకా చెప్పాలంటే అది మిగతా ఉంటుంది కాబట్టి ఇంకా కష్టం అది హ్యాండిల్ చేయాలంటే. ఇది ఈజీ.
ఈజీ, మిషన్ తీసుకో ఇంట్లో పెట్టుకుంటే అయిపోతుంది, మళ్ళీ తీసుకొచ్చి అవసరం ఉన్నప్పుడు అయితే అయిపోతుంది. వీటిని అయితే సంవత్సరం అంతా మెయింటైన్ చేయాలి అనేసి. తమ్ముడు ఇది ఇంటికి తీసుకోవాలంటే ఇట్లా బాగా బరువు ఉంది కదా.
సైడ్ టైర్లు ఉంటాయి, వేసుకొని వెళ్ళాలి ఇంటికి.
ఆహా, టైర్లు మళ్ళీ ఫిట్ చేయాలి వీటికి.
వేసుకోవాలి. అవును అవునవును
ఆహా, ఫిట్ చేసి వేసుకోపోవడం. అది తమ్ముడు నిజంగా ఆదర్శనీయం, ఎందుకంటే ఒదికు చదువుతూ ఒదికి తండ్రికి ఉపయోగపడుతున్నావు కదా.
అవునవును.
ఇదండి వ్యవసాయంలో గిట్లా ఎడ్లు ఎట్లా పనిచేస్తాయి, అట్లా మిషన్ ఇట్లా పనిచేస్తుంది అనేది మనం చూసినాం కదా. కాకపోతే తడి వర్షం పడ్డప్పుడు ఈ మిషన్ అయితే అసలు పనిచేయదు నాకు తెలిసి. బురదలు అక్కడనే స్టక్ అయిపోతుంది కదా మిషన్ అనేది. ఎడ్లు మాత్రం ఎంత వర్షం పడ్డా ఎంత బురదలైనా అవి ఖచ్చితంగా నడుస్తాయి. మళ్ళీ ఇట్లా బావి దగ్గర ఏదైనా కట్టెలు కొట్టేసినప్పుడు అవి లాగడానికైనా ఎన్ని బస్తాలను ఇగ్గడానికైనా ఎడ్లు ఉపయోగపడ్డంత ఇంకా మిషన్లు అయితే అంత ఉపయోగపడవు కదా. దాన్ని నాకు ఇక్కడ తెచ్చి పెట్టాలి, లేకపోతే ఇది పొడి పొడిగా ఉంటేనే అది గుంటుకు కొట్టగలుగుతుంది. తడి ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మిషన్ అనేది ఆగిపోతుంది. ఆ ఇట్లా మాకు గుంటు కొట్టడం గురించి ఇట్లా డిఫరెంట్గా కనిపించింది, అది కూడా మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఎంతో కొంత చిన్న భూమి ఉంటుంది. మనకు మన టైం ఉన్నప్పుడు కానీ లేకపోతే మనసు నిమ్మలం లేనప్పుడు కానీ ఇట్లాంటి ప్రకృతిలా, ఇట్లాంటి చల్ల గాలిలా, ఇట్లాంటి వాతావరణం, లేకపోతే మనల్ని ఆప్యాయతంగా పలకరించే మనుషుల దగ్గరికి వచ్చి టైం స్పెండ్ చేస్తే మంచిగా అనిపిస్తుంది. మేము అప్పుడప్పుడు ఇట్లా వస్తూ ఉంటాము. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.